హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్వీట్ కార్న్ Biryani తయారీ చూద్దాం. స్వీట్ కార్న్ Biryani చాలా టేస్టీగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. ఇప్పుడు స్వీట్ కార్న్ Biryani కోసం ముందుగా మనం ఒక గ్లాస్ రైసు నానబెట్టుకోవాలండి. టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత వెజిటబుల్స్ కట్ చేసుకుందాం. టూ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, రెండు బంగాళదుంపలు. క్యారెట్ని తురుముకోవాలండి. బంగాళదుంపలు కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్స్ మనం బిర్యానీకి డీప్ ఫ్రై చేసుకున్నట్టు ఫ్రై చేసుకోవాలండి. రెడ్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రై అయినాయండి ఆనియన్స్. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
కానీ సార్, ఈ బిజినెస్ ఎకో ఫ్రెండ్లీ కూడా.
ఇప్పుడు ఇందులో మనం బిర్యానీ సామాను వేసుకుందామండి. ఇవి కొంచెం టూ మినిట్స్ ఫ్రై అయినాక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం రైస్ కుక్ చేసుకోవటానికి ఎసరు పెట్టుకుందాం.
అవును ఓటీపీ, అచ్చం అలాంటి మసాజే. అదంతా ఇక్కడ కుదరదు సార్. అదసలు కాఫీ లేదు కదా.
ఇప్పుడు ఈ వాటర్లో చెక్క, లవంగ, యాలుక, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ సాల్టు వేసుకొని మరిగించుకోవాలండి. ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి ఫ్రై అయినాయండి. ఇందులో మనం పొటాటో పీసెస్ వేసుకోవాలి. ఈ potato pieces two minutes fry చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇందులో క్యాప్సికమ్, క్యారెట్ వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కు సరిపడా సాల్టు, పసుపు, కారం ఈ మూడిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎసరు కాగిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు మనకి ఎసరు మరిగిపోయిందండి. ఇందులో మనం నానబెట్టుకున్న రైసు, ఒక కప్పు స్వీట్ కార్న్ ఇవి వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి. రైస్ ఎయిటీ పర్సెంట్ బాయిల్ అవ్వాలండి. ఇప్పుడు మనకి వెజిటబుల్స్ కూడా ఫ్రై అయినాయండి. మనకి ఇప్పుడు రైసు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు ఆ వాటర్ తీసేసి రైస్ వరకు మనం ఈ వెజిటబుల్స్ పైన వేసుకుందాం. ఇప్పుడు రైస్ ఇలా వాటర్లో నుంచి తీసి ఫస్ట్ ఒక లేయర్ వేసుకోవాలండి. వీటిపైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడిటిని వేసుకోవాలి.
నేను చూసుకుంటాను. నీకేం దెబ్బలు తగలలేదుగా? నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, బయలుదేరు.
మళ్ళీ మరొక లేయర్
మన వాళ్ళు అందరూ భయపడతారు.
రైస్ వేసుకోవాలి.
బయలుదేరు, రేపు స్కూల్కి వస్తాను.
మళ్ళీ ఈ రైస్ పైన కూడా ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా
నువ్వు లేదా? నేను చూసుకుంటాను.
వేసుకోవాలి. వేయించిన జీడిపప్పు, ఇవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులో మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, రైస్ బాయిల్ చేసుకున్న వాటరు, ఆ వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ పోసుకోవాలి. ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు స్టీమ్ చేసుకోవాలి.
వచ్చేదారిలో చెరువులో కడుక్కుని రావచ్చుగా.
ఇలాగే ఇంటికి వస్తున్నా ఆడుకుంటావా? నేను బయటకు వెళ్ళను.
పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉందండి. నిజంగా డెలిషియస్, చాలా టేస్టీగా ఉంది. నేను ఫస్ట్ టైం చేశాను, ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగా కుదిరింది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. Thanks for watching. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం.